బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది telangana లో. telangana మనం చూసుకున్నట్లయితే నిలోఫర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో అగ్ని ప్రమాదం అయితే సంభవించింది, మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. మొత్తంగా హాస్పిటల్లో ఉన్న వారందరూ కూడా బయటకు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇలా బయటకు వచ్చి బయట నుంచి అయితే చూస్తూ ఉన్నారు.
నాకు కొబ్బరి తీసుకురావా?
హైదరాబాద్ నగరంలోని నిలోఫర్ ఆసుపత్రిలో సాయంత్రం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి.
ఎలా ఉందా?
దీంతో ఆ ప్రాంతమంతా కూడా దట్టంగా పొగ వ్యాపించి ఘటనా స్థలికి అయితే చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే ఆర్పివేశారు.
బాగాలేదా? గట్టిగా ఉంది.
అయితే అంత ప్రాణ నష్టం జరిగిందా లేదా ఆస్తి నష్టం ఏం జరిగింది ఏంటనేది అయితే వివరాలు ఇంకా తెలియరావాల్సి అయితే ఉన్నాయన్నమాట.
మంచం ఎక్కడో తేడా కనిపించలేదా? లేదు ఏమైంది?
సో ఈ విధంగా హైదరాబాద్ నగరంలోని హాస్పిటల్లో పెను ప్రమాదం అయితే సంభవించింది.
ఏమన్నా పట్టుకున్నావా?
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
పల్లెటూరు పెద్దమ్మనా?
telangana కు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటానన్నమాట.
పెద్దమ్మ.
నేను ప్రతి అప్డేట్ కూడా.